ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతికి సంబంధించి మరో బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. భయం భయం, అటు చిరుతలు ఇటు ఎలుగుబంట్లు. తిరుమల తిరుపతి సంబంధించి మరొక బ్రేకింగ్ అప్డేట్ వచ్చింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి మెట్ల మార్గంలో వెళ్తున్న భక్తులను ఇటు చిరుతలు అటు ఎలుగుబంట్లు కలవరానికి గురి చేస్తున్నాయి. తాజాగా రెండు రోజుల క్రితం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంతంలో చిరుత సంచరించినట్లు అధికారులు ఏర్పాటు చేసిన ట్రాప్ కెమెరాలో గుర్తించారు. చిన్నారి లక్షితపై దాడి చేసిన ప్రాంతంలోనే సంచరించినట్లు ఈ సీసీ కెమెరాల్లో అయితే గుర్తించారు. ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో శ్రీ నరసింహ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి సమీపంలో ఏర్పాటు చేసిన ట్రాప్ కెమెరాలకు చిక్కిన చిరుత ఎలుకబంటి కదలికలైతే దొరికాయి. దీంతో తిరుమల తిరుపతి దేవస్థానం అలాగే అటవీశాఖ అధికారులు మరింత అప్రమత్తమయ్యారు. తిరుమలకు నడక మార్గంలో వెళ్లే భక్తులకు కొన్ని సూచనలు చేశారు. భక్తులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, గుంపులు గుంపులుగా వెళ్లాలని సూచించారు. కొంతకాలం క్రితం గతంలో గతంలో అలిపిరి మెట్ల మార్గంలో పలుసార్లు చిరుతలు సంచరించారు. కొంతకాలం క్రితం ఓ బాలుడిపై దాడి చేయగా తరువాత నెల్లూరు జిల్లా కోవూరుకు చెందిన బాలిక లక్షితపై దాడి చేసి చంపేసింది. దీంతో అప్రమత్తమైన తిరుమల తిరుపతి దేవస్థానం అలాగే అటవీశాఖ అధికారులతో కలిసి బోన్లు ఏర్పాటు చేసి ఐదు చిరుతల్ని బంధించారు. దీంతో చిరుతల బాధ తప్పిపోయిందని అటవీశాఖ అధికారులు భావించారు. కానీ తాజాగా మరో చిరుత ఎలుకబంటి సంచరించినట్లు గుర్తించడంతో భక్తులు ఆందోళన చెందుతున్నారు.